ఏమండి, బన్నీ గారి ఒక డైలాగ్ ఉంది, తగ్గేదే లే అని చెప్పేసి. ఇప్పుడు ఆ డైలాగ్ని పైకి చెప్పకపోయినా లోపల వాడుతున్నారు మన తెలంగాణ cm revanth reddy గారు. ఈ ఇష్యూ జరిగిన తర్వాత ఆయన అసెంబ్లీలో ప్రకటించారు కదా, బెనిఫిట్ షోలు ఇవ్వను, రేట్లు పెంచే ఆ కార్యక్రమానికి ఇక్కడితో బ్రేక్ అని చెప్పేసి ఆయన అన్నాడు కదా. దీంతో నిన్న సినీ ప్రముఖులు పెద్దలందరూ వెళ్ళి సీఎం గారిని కలిశారు. కలిస్తే సీఎం గారు వీళ్ళతో చాలా సావధానంగా చాలా ఫ్రీగా మాట్లాడారు. దిల్ రాజు గారి నేతృత్వంలో వీళ్ళందరూ వెళ్ళి కలవటం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే, ఈ కార్యక్రమానికి చిరంజీవి గారు హాజరు కాలేదు. దిల్ రాజు గారు స్వయంగా చిరంజీవి గారి ఇంటికి వెళ్ళి ఆహ్వానం ఇచ్చి వచ్చాడు, ఇన్విటేషన్, మీరు కూడా రండి మీటింగ్ అని చెప్పేసి. కానీ ఆయన అక్కడ వర్తమానం ఏమని వచ్చిందంటే సమాచారం, మెడ్రాస్లో షూటింగ్లో ఉన్నారని కొంతమంది అంటున్నారు, ఫారెన్లో ఉన్నారు చిరంజీవి గారు, ఇండియాలో లేరని కొంతమంది, ఇంట్లో ఉండే రాలేదు. ఎంచేతంటే గతంలో జగన్ ప్రభుత్వం ఇలాగే వెళ్తే మరి అక్కడ జగన్ చేసినటువంటి కొన్ని కొన్ని తింగర్ చేష్టలకి కాస్త అవమానం పాలవలసి వచ్చింది. మళ్ళీ అది ఇష్యూ మీద మళ్ళీ ఈ తెలంగాణ సీఎంకి వస్తే ఏమో ఇప్పటికే బన్నీ కూడా నడుస్తుంది, అది ఇక్కడ ఎలా ఉంటుందోనో మరి ఇంకోటి ఇంకోటి మొత్తం మీద ఆయన అయితే అటెండ్ కాలేదు. ఇదో పెద్ద ఇష్యూ ఉంది సినీ రంగంలో. ఒక megastar, ఒక పెద్ద హీరో, అగ్ర కథానాయకుడు ఈ ఇష్యూకి ఎందుకు అటెండ్ కాలేదు? దట్టు ఈ ఇష్యూకి మూల కారకుడైనటువంటి బన్నీ స్వయాన మేనలుడు, మరి ఇతను వచ్చి ఉండాల్సింది ఎందుకు రాలేదు? ఇష్టం లేక రాలేదు, లేకపోతే బన్నీ చేసినటువంటి ఆ చర్యలు ఏదైతే ఉన్నాయో ఆ తప్పు చేశాడు కాబట్టి మనం ఎందుకు వెళ్ళాలి అనుకున్నాడో మరి ఏంటో తెలదు. సాధారణంగా చిరంజీవి గారు ఆలోచన ఎలా ఉంటుందంటే పాజిటివ్ థింకింగ్లోనే వెళ్తాడు అతను, మంచిగానే వెళ్తాడు, అందరినీ మంచిగానే అనుకుంటాడు. మరి ఇక్కడ ఎందుకు అటెండ్ కాదు, నిజంగా మరి ఫారెన్లో షూటింగ్లో ఉన్నారేమో అనుకోవచ్చు. ఏదేమైనా కానీ ఆ మీటింగ్ సారాంశం విషయానికి వస్తే ఆ సీఎం గారు ఏమన్నారంటే, వీళ్ళందరితోటి కూడా ప్రభుత్వం చేసే కొన్ని కొన్ని కార్యక్రమాల గురించి మీరు యాడ్స్లో మీరు ఎంకరేజ్ చేయండి, ప్రమోషన్స్ ఇప్పించండి, మేము ట్రాఫిక్ రూల్స్ కావచ్చు, హెల్త్ విషయంలో కావచ్చు, జనాభా కులగణన ఇటువంటి విషయాల్లో మేము మోటివేట్ ప్రజలకి మోటివేట్ చేస్తూ ఉన్నాం, మరి దానికి మీరు సహకరించండి అని చెప్పేసి అడిగినప్పుడు అందరూ కూడా ఓ ఓ అని తప్పట్లు కొట్టారు. మేముంటాం ముందు, మేముంటాం మేముంటాం. నేను ఏంటంటే ఆ చివరిగా వీళ్ళ టార్గెట్ ఏంటంటే ఆ టికెట్ ఆ రేటు పెంచే విషయానికి ఏదో ఒప్పిందాం అని చెప్పేసి. ఎందుకంటే సంక్రాంతికి మరి బ్లాక్ బస్టర్ మూవీస్ వచ్చేస్తున్నాయి. ఆ తెలంగాణ సీఎం ఇదే మాట మీద స్టాండ్ అయిపోయి ఉంటే వీళ్ళకి లాభాలు రావు. సో ఇవన్నీ చెప్పిన తర్వాత ఫైనల్గా అడిగారు వీళ్ళు, మరి ఒక్కసారి మీరు ఏదైతే అసెంబ్లీలో ప్రకటించారో దీని మీద ఒక్కస్త పునరాలోచన చెయ్యండి. బెనిఫిట్ షోలు ఇవ్వకపోయినా, టికెట్ల ధరలు పెంచకపోయినా మరి ఆర్థికంగా మేము చాలా ఇబ్బందులు పడతానంటే ఆయన దానికైతే సానుకూలంగా స్పందించలేదు, మౌనం వహించారు. చూద్దాంలే అన్నట్టుగా ఆ మీటింగ్ అక్కడితో అయిపోయిందని చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు. అతను నా వేరే ప్రోగ్రామ్ ఉందని చెప్పి వెళ్ళిపోయాడు. దీన్ని బట్టి సినీ వర్గాల్లో ఉన్నటువంటి ప్రచారం ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి అర్థమైంది ఏంటంటే ఈ విషయంలో revanth reddy పూర్తిగా తగ్గేదేలే అన్నట్టుగా ఉన్నాడు. ఏది ఏమైనా ఇప్పట్లో అతను కూల్ అవ్వడు. ఇంక ఈ సంక్రాంతికి మనం మామూలు టికెట్లు అమ్ముకోవటమే, బెనిఫిట్ షోలు ఇంకా కష్టం. తర్వాత ఎప్పటికైనా కొంతకాలానికి ఆయన అభిప్రాయంలో మార్పు వస్తే అప్పుడు చూడొచ్చేమో, కానీ ఏ ఉగాది సమయానికో ఇప్పుడైతే కష్టం అని చెప్పేసి ఇలా డీలా పడిపోయారు. చూద్దాం. Thank you.